Welcome to Oho Talkies. BJP Nizamabad MP Dharmapuri Arvind CM Revanth Reddy పైన, అదేవిధంగా BRS party working president KTR పైన, అదేవిధంగా గత KCR ప్రభుత్వం పైన ఆయన విమర్శలు చేయడం జరిగింది. అయితే నిన్న ఒక మీడియా ప్రతినిధితో ఆయన మాట్లాడుతూ, అయితే మీడియా ప్రతినిధి కూడా మరి కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని అధికారంలోనికి రానివ్వకుండా, అసలు బీజేపీని రాష్ట్రంలో అడుగు పెట్టనివ్వకుండా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. దానికి ఏమంటారని చెప్పేసి మీడియా ప్రతినిధి ధర్మపురి అరవింద్ను అడగడం జరిగింది. దానికి ఆ ధర్మపురి అరవింద్ ఘాటుగా స్పందిస్తూ, నేను నిలబడ్డది ప్రస్తుతం తెలంగాణ గడ్డ మీద, నా రెండు కాళ్ళు కూడా తెలంగాణ గడ్డ మీదనే ఉన్నాయి. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఆయన ఒక జోకర్లా వ్యవహరిస్తున్నాడు. అసలు పరిపాలన మీద ఆయనకు పట్టు లేదు, పరిపాలన కూడా సరిగా కొనసాగించడం లేదు, ఇచ్చిన హామీలు కూడా సరిగా నెరవేర్చడం లేదు. ఇక ఆ పార్టీపై గెలిచిన ఎమ్మెల్యేలు కూడా నేడు గ్రామాల్లో తిరిగే పరిస్థితి లేదు. తిరిగినా వారు మరి ఎదురుదాడి చేసే ప్రమాదం అయితే ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రా అంటూ, అదేవిధంగా అల్లు అర్జున్ అటు సినిమా వాళ్ళ మీద పడటం, అదేవిధంగా ఎన్కన్వెన్షన్ కూల్చివేత, ఇట్లా అనేక వివాదాలలో రేవంత్ రెడ్డి ఇరుక్కున్నాడని, పరిపాలన పైన దృష్టి పెట్టలేదని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా హెచ్సియు భూములపైన కూడా మరి CM Revanth Reddy wrong step వేశారని, అది పూర్తిగా అది కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మరి ఏదైతే మరి మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో గాంధేయవాదులంతా మరి మోడీని బలంగా ఎదుర్కోవాలని పిలుపునిచ్చారని చెప్పేసి మీడియా ప్రతినిధి ధర్మపురిని అరవింద్ అడిగినప్పుడు, అసలు కాంగ్రెస్ పార్టీలో గాంధీలు ఎవరున్నారని చెప్పి, ఇందిరాగాంధీకి గాంధీ అనే పేరు ఎలా వచ్చింది, సోనియా గాంధీకి గాంధీ పేరు ఎలా వచ్చింది, సోనియా గాంధీ క్రిస్టియన్ కాదా, రాహుల్ గాంధీది ఏ రిలీజియను, ప్రియాంక గాంధీ ఒక క్రిస్టియన్ పెళ్లి చేసుకున్నది, ఆమె క్రిస్టియను అని చెప్పేసి గాంధీలో ఎవరున్నారు ఆ ఫ్యామిలీలో అని చెప్పేసి ఆయన నిలదీయడం జరిగింది. అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ బలపడుతుందని చెప్పేసి, బీజేపీ తప్పకుండా అధికారంలోకి వస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా KCR ప్రభుత్వం పైన, కేటీఆర్ పైన కూడా విమర్శలు చేయడం జరిగింది.
మరి గతంలో మరి రేవంత్ రెడ్డి మరి అపోజిషన్లో ఉన్నప్పుడు, ఆయన టీడీపీలో ఉన్నప్పుడు, అదేవిధంగా ఆ తర్వాత కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా మరి అధికార ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డిని ఉక్కిరి బిక్కిరి చేయడం జరిగింది. ఆయన్ని కటకటాల పాలు చేయడం జరిగింది. ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. చంచల్గూడ జైల్లో చేయడం జరిగింది. చెర్లపల్లి జైల్లో వేయడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డి మరి ఎందుకు ఒక పిరికివాడులా వ్యవహరిస్తున్నాడు? మరి ఎప్పుడు కేటీఆర్ను అరెస్ట్ చేస్తున్నావు? కాళేశ్వరం పగుళ్ళని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత నానా హంగామా చేసిర్రు. అదా ఈ కార్ రేస్ అంటూ మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు మరి కేటీఆర్ని ఎందుకు అరెస్ట్ చేయడం లేదని చెప్పి ఆయన నిలదీయడం జరిగింది. అసలు రేవంత్ రెడ్డి పరిపాలన కూడా సరిగా లేదని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఆ విధంగా మరి ధర్మపురి అరవింద్ చేసిన వ్యాఖ్యలు మరి దానికి రేవంత్ రెడ్డి ఏ విధంగా తీసుకుంటారు, ఆయన ఏ విధంగా ఈ అంశాలను తిప్పికొడతారు అనేది అయితే ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మరి బీజేపీ అధికారాన్ని చేపట్టాలని, పాగా వేయాలని ఆల్రెడీ దేశంలో ఉత్తరాదిన పాతుకుపోయిన బీజేపీ, అదేవిధంగా దక్షిణాది రాష్ట్రంలో కూడా తమిళనాడులో 5 సీట్లు గెలుచుకుంది. అదేవిధంగా కర్ణాటకలో ఒక సీటు ఉంది. కర్ణాటకలో కూడా బలపడుతుంది, తమిళనాడులో బలపడతా ఉంది. వీలైతే తమిళనాడులో అన్నాడీఎంకే కావచ్చు, అదేవిధంగా విజయ్ కొత్త పార్టీ ఏదైతే ఉందో వారి యొక్క సహకారం తీసుకొని కూడా తమిళనాడులో బలపడే అవకాశాలు కనబడుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ మరి అక్కడ కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉంది బీజేపీ. పవన్ కళ్యాణ్ వాళ్ళతో కూడా పొత్తులో ఉంది. ఈ విధంగా బీజేపీ అనేది ముందు పోతా ఉంది. ఈ సందర్భంలో మరి ధర్మపురి అరవింద్ వ్యాఖ్యలు అయితే సంచలనంగా మారాయి.